నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు ఈ నెలలో మనకి రాహుకేతు మార్పు అనేది ఉంది. అయితే ఈ 12 రాశుల వారికి ఏ రాశుల వారికి అనుకూలంగా ఉందంటారు, ఏ రాశుల వారికి అనుకూలంగా లేదు అసలు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారికి రాహుకేతుల మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఈ యొక్క మేషాది రాశుల నుంచి చెప్పుకుందామమ్మా. మేషరాశి వారికి రాహు 11వ స్థానము, కేతు 5వ స్థానంలో ఉంటున్నారు. ఇలా ఈ 5వ స్థానంలో కేతు ఉండటం వల్ల సంతానపరమైన చికాకులు, చింతలు, అంటే సంతానం లేదనుకునేటువంటి వారికి కొన్ని ఇబ్బందులు కలగటము, ఎట్లా అనేది సమస్యగా మారటము, లేదా వాళ్ళ వల్ల చెప్పిన మాట వినకపోవటం కానీ, సంతానం మొండిగా వ్యవహరించటం కానీ, లేదా వీళ్ళ దూరంగా పెట్టడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ కేతు పంచమ స్థానం. రెండోది ఏంటంటే వీళ్ళు ఉండే పేరు కూడా పోగొట్టుకుంటారు. బంధువుల్లో కావచ్చు, బయట ఉండేటువంటి ప్రపంచంలో వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర పేరు పోగొట్టుకుంటారు అనవసరంగా. కమ్యూనికేషన్, మిస్కమ్యూనికేషన్ గ్యాప్ అయ్యి ఇంత మంచి పేరున్నా కూడా ఆలోచన ధోరణి ఇట్లా ఉందా ఏంటి అని ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చే అవకాశం ఉంది మేషరాశి వారికి. 11లో రాహు యోగాన్ని ఇస్తున్నాడు వీళ్ళకి. కాబట్టి విదేశీ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. తర్వాత అట్లానే ఏదైనా ఒక కార్యనిమిత్తం అంటే వీళ్ళు మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటే సఫలీకృతం అవుతాయి. అలాగే వీళ్ళు ఏదైనా సలహాలు సూచనలు ఇంటికి పెద్దవారైతే కనుక వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కొంతవరకు వాళ్ళకి లాభదాయకంగా ఉంటాయి. కాబట్టి రాహు 11లో ఉండటం వల్ల అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. కేతు మాత్రం ప్రతికూలంగా ఇస్తున్నాడు ఫలితాలు. కాబట్టి కేతు వీళ్ళకి అనుగ్రహం పొందడానికి కేతు గ్రహ ఆరాధన చేసుకుంటే మంచిది మేషరాశి వారికి. ఇక ద్వాదశ రాశి వారికి రాహుకేతువుల్లో చతుర్థంలో కేతు ఉన్నాడు, 10లో రాహు ఉన్నాడు. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే 10లో రాహు అత్యధికమైన అనేక రకాలైన ధనాదాయం బాగా ఉంటుందని, అనేక రకాల వ్యాపారాలు కలిసి వస్తాయని. అలానే కేతు చతుర్థంలో ఉన్నా కూడా కొంతవరకు పెద్దల అనారోగ్య సూచనలు, కొన్ని అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం అని, లేదా దుర్వార్తాశ్రవణం వినటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉండటం, అలా వీళ్ళకి కొంతవరకు బంధువులు కూడా కొంత వీళ్ళని వ్యతిరేకించటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు సడన్గా ఏదైనా మనం ప్రయాణం మొదలుపెట్టుకుంటే కూడా సడన్ ప్రయాణాలు ఉండటం, అప్పటికప్పుడు ప్రయాణాలు జరగటం, అనుకోకుండా అలా ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు కలగటము, ఇవన్నీ కూడా వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే సడన్ యాక్సిడెంట్స్, అంటే ఉన్నట్టుండి నడుస్తూనే ఉంటారు టక్కుమని కింద పడిపోవటం, లేదా జ్వరం లాంటివి రావటం చిన్న చిన్నగా. అలా వృషభ రాశి వారికి కేతు ప్రతికూల ఫలితాలు ఉన్న రాహు అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి వృషభ రాశి వారు కూడా కేతు యొక్క అనుగ్రహం పొందడానికి అత్యధికమైన ఫలితాలు కేతు గ్రహ ఆరాధన చేసుకోవటం వల్ల మంచిది. తర్వాత మిథున రాశి వారికి ఈ యొక్క కేతు 3లో ఉండడము, అట్లానే రాహు 9లో ఉండడం. మిథున రాశి వారు ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పటి నుంచో వేచి చూస్తున్నటువంటి పితృదోష నివారణ కార్యక్రమాలు ఈ యొక్క సంవత్సరంలో చేసుకోవటం మంచిది. ఎందుకంటే 9లో రాహు ఉన్నప్పుడు చేయటం వల్ల వాళ్ళ యొక్క పితృదోష నివృత్తి విపరీతంగా జరుగుతుంది. మిథున రాశి వారికి ఇంకా చెప్పాలంటే తృతీయంలో కేతు అనుకూలంగా ఉన్నాడు, ఈ రాహు ప్రతికూలంగా ఉన్నాడు 9లో. కాబట్టి ఈ ప్రతికూల ఆదరణ గోచరిస్తుంది. కాబట్టి మిథున రాశి వారికి కొంతవరకు ఆలోచన చేసి ముందుకెళ్ళడము, ప్రతి పనిలోనూ కూడా మనకు సఫలీకృతం కాకపోతే కనుక రాహుకేతుల క్షేత్రం ఏదైతే శ్రీకాళహస్తి లాంటి క్షేత్రాలు దర్శనం చేసుకున్న కుక్కి సుబ్రహ్మణ్య కానీ అలా సర్పక్షేత్ర దర్శనం చేసుకోవటం, లేతే మనకు కుంభకోణంలో తిరునల్లారు పక్కన రాహుకేతు టెంపుల్ ఉంటుంది, అలా రాహు యొక్క అనుగ్రహం అక్కడ కూడా వెళ్ళి ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే 50% అనుకూలం, 50% ప్రతికూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి వారికి ద్వితీయ కేతువు, అష్టమ రాహువు. ఈ యొక్క రాహుకేతుల సంచారం ప్రతికూలంగా ఉంటుంది, వీళ్ళకి అసలు బాగాలేదు కర్కాటక రాశి వారికి. ఎందుకంటే కుటుంబంలో కలహాలు ఉండొచ్చు, లేదైనా కుటుంబంలో వీళ్ళ వినకపోవచ్చు, లేదా ఎప్పటి నుంచో బాధపడుతున్న వ్యాధి తిరిగి తోడి మళ్ళీ బయటికి రావచ్చు. ఇలా రకరకాల సమస్యలు, కొంత అనారోగ్య సమస్యల వల్ల, కుటుంబంలో ధనపరంగా సమస్యల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాహుకేతులు వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారు రాహుకేతు ఇద్దరిని ఆరాధన చేసుకోవటం మంచిది.
ఓకే.
సింహరాశి వారికి కేతు జన్మస్థానం, రాహు సప్తమ స్థానంలో ఉన్నాడు. వీళ్ళకు గురువు అనుగ్రహం ఉండడం వల్ల రాహుకేతుల ప్రాబ్లం ఏదైతే ఉంటుందో, అంటే వ్యక్తిగతంగా మాట్లాడే ధోరణి ఏదైతే ఎవరితో ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు ఆలోచన చేస్తూ రెచ్చగొట్టే మాటలు మాట్లాడకపోవటం మంచి. రెచ్చగొట్టే మాట్లాడడము, నువ్వెవరు నాకు చెప్పేది అనడము, లేతే మనసులో ఒక చింతనా భావనము, మనం చెప్పేది ఎవరు వినటం లేదే అని ఒక భావన కలగటము, ఏదో మనసులో ఒక నూన్యతా భావనం, అంటే నన్ను ఏదో వీళ్ళు కించపరుస్తున్నారు, నన్ను విమర్శిస్తున్నారు అనేటువంటి లోపల మనసులో ఒక చింతనా భావన ఉండడం కలుగుతుంది. అంటే ఒక కమ్యూనికేషన్ గ్యాప్ లాంటిది వీళ్ళకి ఎక్కువగా వచ్చే ప్రతి విషయంలోనూ కూడా నాకు చెప్పకుండా చేస్తున్నారే, నాకు చెప్పి చేయాలి కదా అనే కొన్ని భావనలు వీళ్ళు వ్యక్తపరుస్తుంటారు. అలా వ్యక్తపరచడం వల్ల వీళ్ళని దూరంగా పెట్టడము, ఏదన్నా వీళ్ళకి చెప్పే చేయాలా, వీళ్ళంతటి వాళ్ళ అనుకోవటం ఎదుటి మనిషి అంటే వీళ్ళకు ఉండేటువంటి చులకన భావనగా చూడటం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంత వీళ్ళకి వ్యతిరేకమైన చర్యలు ఎక్కువగా ఉంటాయి రాహుకేతుల వల్ల. కాబట్టి రాహుకేతులు ఇద్దరిని వీళ్ళు ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితం అంటే సింహరాశి వారికి.
అయితే అంటే పరిహారం అంటూ వీళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు? ఇంకా మనకి రాశులు ఉన్నాయి.
ఈ మనకు చెప్పిన మన యొక్క రాహుకేతులు ఒక గుడికి వెళ్ళటము, లేకపోతేనా మనం రాహుకాల దీపారాధన చేయటము, గణపతిని ఆరాధన చేయటము, ఆదివారం రోజు ముఖ్యంగా ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోవటం అలాంటివి చేయటం వల్ల మంచిది. కన్యారాశి వారికి అనుకూలమైన అంశం చెప్పచ్చు ఇది. రాహుకేతులు చాలా అనుకూలంగా ఉన్నారు కన్యారాశి వారికి. ఎందుకంటే దీర్ఘ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో, అంటే అది కుటుంబంలో కావచ్చు, ధనపరంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఇవన్నీ కొంతవరకు చింతనలు దూరం అవుతాయి. ఎందుకంటే రాహుకేతులు అత్యధిక ప్రభావవంతంగా వీళ్ళకి పాప ఫలితాలు తొలగిస్తున్నారు. కారణం ఏంటంటే రాహు ఎప్పుడైతే 6లో వస్తున్నాడో శత్రుక్షయము, ఎప్పటి ఏళ్ల నాటి శత్రువులు కూడా నశింపజేసి మిత్రత్వాన్ని కలిగింపజేయడం కానీ, లేదా వాళ్ళు ఓటమిని వీళ్ళు చూడటం కానీ, లేదా వీళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ యొక్క వెంపర్లాడుతుంటారు, వాళ్ళు నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టారు, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటని ఒక భావన మనసులో ఏదైతే ఉంటుందో వాళ్ళది చవి చూసే అవకాశం ఉంటుంది. లేదైనా ఇవాళ నేను బాగున్నాను, వాళ్ళ వల్ల దూరంగా రావడం వల్ల నేను బాగున్నాను మనసులో అనుకోవటం, ఇవన్నీ కూడా చాలా మంచి సూచనలు వస్తున్నాయి. సంతానపరంగా వీళ్ళకి ఏమైనా చికాకులు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం, వాటికి ఒక మార్గం కలగటము. అట్లా కేతు కూడా వీళ్ళకి 12లో ఉండడం వల్ల జ్ఞానము, మనం ఏది చేస్తే బాగుంటుందో జ్ఞానవంతమైన ఆలోచన రావటము, తద్వారా ముందుకు వెళ్ళటము. కానీ శస్త్రచికిత్సలు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అది పెద్దగా సమస్య కాదు, అవన్నీ సెట్ అయిపోతాయి. ఆరోగ్య సమస్య వచ్చినా కూడా సెట్ అయిపోతుంది వెంబటే. అది ఎంత కాసేపే, నీట బుడగ ఉన్నంతసేపు ఉంటుంది అట్లా అనారోగ్యం అంతే. 2 రోజులు ఉంటే ఇంకా అవతలంతా బాగానే ఉంటుంది. కాబట్టి పెద్దగా సమస్య లేదు, అద్భుతంగా ఉంటుంది. కన్యారాశి వారి రాహుకేతుల ఫలితం అనుకూలంగా ఉంది. ఇక తులారాశి వారికి రాహుకేతుల యొక్క ప్రతిబంధకం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, ఈ రాహుకి పంచమ స్థానంలో ఉంది కాబట్టి వీళ్ళకి కొంత అనుకూల అంశంగా చెప్పవచ్చు. అంటే రాజులు ద్వారా కానీ ఒక గుర్తింపు రావటం, తర్వాత సొంత వాళ్ళే కొంత ఓటమిని వీళ్ళని ఓటమి పరచడానికి అవకాశాలు ఎక్కువగా ఉండటము. కానీ ఎంత ఇబ్బంది ఉన్నా వీళ్ళకి రాజసమాన గౌరవాదులు, వాటికి సంబంధించిన గౌరవాదులు ఎక్కువగా రావటము, గౌరవప్రదమైన ఆలోచనలు ఉండటము, అటువంటి వాళ్ళని అందరూ స్వాగతించడము, వీళ్ళు ఏది కూడా ఎవరిని బేరీ చేసి చెప్పకపోవటం, అంటే ఎవరిని వీళ్ళని అప్స్ అండ్ డౌన్స్ ఏవైతే ఉంటాయో ధనం అని పేదరికం అని అటువంటివి చూడరు, అలా సమానంగా ఒక ధర్మంగా చూడటం, అది వీళ్ళకి అనుకూలంగా ఉంది. అట్లా కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడు 11లో. కాబట్టి తులారాశి వారికి అద్భుత యోగాన్ని ఇస్తుంది రాహుకేతుల మార్పు వల్ల.
ఓకే.
అంటే సంతానపరంగా చికాకులు కొంత ఉన్నా అది అనుకూల అంశంగా మారుతుంది. వీళ్ళకి ఏదైతే దీర్ఘకాల సమస్యతో బాధపడుతున్నటువంటి వారు తులారాశి వారు కూడా ఒక విధానంగా చెప్పాలంటే కొంతవరకు ఇవాళ బాగున్నాను ఒక సమస్యతో తీరిపోవడానికి అవకాశాలు దగ్గరగా వచ్చాయి అని ఒక మనకు సందేశంలాగా ఉంటుంది రాహుకేతుల మార్పు. అంటే మొత్తం మీద తులారాశి వారికి కూడా చాలా యోగదాయకంగా ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి వస్తే చతుర్థంలో రాహువు, 10లో కేతువు, వీళ్ళకి ప్రతికూల అంశంగా చెప్పబడింది. ఎందుకంటే చతుర్థంలో రాహువు ఉంటే అర్ధాష్టమ రాహు అంటారు. విపరీతమైన కీళ్ళ నొప్పులు, కాళ్ళ వాపులు, తర్వాత ఏదైనా ఒక దుర్వార్త వినటము, అనుకోకుండా దూర ప్రయాణాలు అనుకోకుండా బయలుదేరటం, అక్కడ ఒక సంఘటన జరగటం. తర్వాత కేతువు కూడా వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాడు 10లో. అంటే చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా కొంతవరకు అనుకున్న దానికన్నా లాభాలు తక్కువ రావటం, అనుకున్న దాని స్థాయిలో ఆశించిన అటువంటి కార్యక్రమం అంటే ఆశించిన వాటిలో వీళ్ళు ఏది కూడా అంత ధనము కానీ లేకపోతే అంత స్కిల్ నైపుణ్యత కానీ లేకపోవటం, తద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ. అధికారుల వల్ల కూడా కొంత బాగా ఒత్తిళ్లు కానీ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే వృశ్చిక రాశి వారికి ప్రతికూలమైన వాతావరణమే గోచరిస్తుంది. ఇక ధనుస్సు రాశి వారికి తృతీయంలో ఈ యొక్క రాహు కేతు వచ్చేసి వీళ్ళకి అష్టమంలో ఉన్నాడు. కాబట్టి ధనుస్సు రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. ఎందుకంటే తృతీయంలో రాహు ఎప్పటి నుంచో పోగొట్టుకున్న సొమ్ము తిరిగి రావటం, పోగొట్టుకున్న డబ్బు కావచ్చు, ఫేమ్ కావచ్చు, నేమ్ కావచ్చు, మళ్ళీ తిరిగి పొందటము, తర్వాత వీళ్ళని సపోర్ట్ చేసే గుణం ఎక్కువగా అందరితో ప్రాబల్యం ఉండటము, అలాంటివన్నీ కూడా చాలా యోగదాయకంగా ఉంది. అట్లానే తోబుట్టువులు కూడా వీళ్ళకి సహకరించిన ప్రతి విషయంలోనూ కూడా. తర్వాత కేతువు వీళ్ళకి అష్టమంలో ఉన్నాడు. ఆకస్మికమైన ప్రయాణాలు, ఆకస్మిక ధనలాభాలు, అంటే అనుకోకుండా వీళ్ళు అవి చవి చూడరు, అంత ధనలాభాలు వస్తాయని చెప్పి అనుకోకుండా ధనలాభాలు రావటము, అట్లా ఏదైనా కూడా అనుకోకుండా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా వీళ్ళకి లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలు కూడా అప్పటికప్పుడు అనుకోవటం, అలా ప్రయాణాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూల అంశంగా ధనుసు రాశి వారికి యోగదాయకంగా ఉంది రాహుకేతుల యొక్క మార్పు వల్ల. ఇక తర్వాత మకర రాశి. మకర రాశి వారికి 2లో రాహు, అట్లానే అష్టమ కేతు. 2లో రాహు వల్ల ధనాదాయం ఉన్నట్టుండి పడిపోవటం, లేకపోతే వచ్చిన ధనం ఏదో ఒక వనరులు ఆదాయం వస్తుంది, మళ్ళీ అది అయిపోవటం. అంటే ఏమవుతుందనంటే వచ్చినట్టు వస్తుంది ఆదాయం, ఖర్చు అయిపోవటం, లేదా ఈ కుటుంబంలో కొంత వ్యతిరేకత, వీళ్ళ వీళ్ళ ఆలోచనలకు వ్యతిరేకతలు రావటము, ఇటువంటి కొంచెం ఆచారంగా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. తర్వాత ఆచార వ్యవహారాలు కొంతమంది పాటించేటువంటి వారు ఉంటారు. వాళ్ళు ఇది మా ఆచారం లేదని దాని వితండ వాదన చేయటం, వాదనకు ఎక్కువగా ఉండటం, వాదనలు ఎక్కువ పెట్టుకోవటం అవతల మనిషితోని. అలా వాదనలు పెట్టుకోవటం వల్ల ఏమి ఉండదు, కంఠశోష తప్ప. కాబట్టి వాదనలకు దూరంగా ఉండడం మంచిది మకర రాశి వారు. వాదనలు పెట్టుకొని ఇబ్బంది పడద్దు, అనారోగ్యం తెచ్చుకోవద్దు. కేతు ఈ యొక్క వీళ్ళకు కూడా అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ యొక్క అష్టమ ఫలితాలు చూస్తే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి, ధనలాభాలు కూడా ఉంటాయి, కొన్ని విచిత్రమైన సంఘటనలు జరగటం, చూడటం, ఇవన్నీ కూడా వీళ్ళకి కొంతవరకు వీళ్ళని ఎప్పుడూ ఆ విధంగా కోణంలో చూడలేదే అని ఒక దృష్టితో వాళ్ళు ఉంటుంది. తర్వాత కుంభరాశి వారికి జన్మంలో రాహు, సప్తమంలో కేతువు. ఈ కుంభరాశి వారికి చూస్తే కనుక జన్మ సప్తమ రాహులు ఏవైతే ఉంటుందో కమ్యూనికేషన్, మిస్కమ్యూనికేషన్ ఎక్కువగా ఉండటము, నిరాశ నిస్పృహ లోను కావటం, ఎదుటి మనిషితో మనం ప్రభావ చింతనలు, మిస్కమ్యూనికేషన్ ఉండటం కుంభరాశి వారికి. మళ్ళీ ఏదైనా కూడా వీళ్ళకి ఏది మాట్లాడినా వ్యతిరేకంగా అర్థం చేసుకోవటం ఎదుటి మనిషి, అట్లా కొంత ఇబ్బందులు కలగటము లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి కొంత ప్రతికూల వాతావరణంగా చెప్పబడుతుంది. అయినా కూడా జన్మంలో రాహు కొంతవరకు యోగదాయకంగా మూలత్రికోణం చెప్పబడింది కాబట్టి రాహు పెద్దగా ఇబ్బంది పెట్టడం అనే ఒక అవకాశం ఉంది. కేతువుతోనే కొద్దిగా ఎక్కువగా ప్రతికూల వాతావరణంగా ఉంటుంది కుంభరాశి వారికి.
చివరి రాశి.
ఇక మీన రాశి వారికి 12లో రాహువు, అట్లనే 6లో కేతువు. వీళ్ళేంటంటే 12లో రాహువు చాలా మటుకు కొద్దిగా వరకు ఏ పని మొదలుపెట్టినా మళ్ళీ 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 వెళ్ళడం, మళ్ళీ మళ్ళీ చేయటం అట్లా జరుగుతూ ఉంటుంది. వెళ్ళంగానే పని అయిపోదు, మళ్ళీ అంటే రేపు రాని మళ్ళీ ఇంకా అట్లా తాత్సారం చేయటం పని మీద. అట్లనే కేతువు కూడా వీళ్ళకి ఈ యొక్క 6లో ఉండటం వల్ల కొంతవరకు చూసి చూసి ఉంటారు. ఎప్పుడైతే పని అవుతుందో అనుకుంటారో ఆ రోజు పని అవ్వదు, ఏ రోజు పని కాదు అనుకుంటారో ఆ రోజు పని అయిపోతుంది. అంటే వ్యతిరేకమైనటువంటి ఉన్నట్టుండి అనుకోకుండా వ్యతిరేకమైనటువంటి రిజల్ట్స్ అనేవి ఉంటాయి వీళ్ళకి. కాబట్టి కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద మనకు యోగదాయక ఫలితాలు కన్యారాశి వారికి, తులారాశి వారికి, ధనుసు రాశి వారికి ఈ యొక్క మంచి యోగాన్ని ఇస్తున్నాయి ఇవి.
ఫలితాలు ఇంకా
వృషభ రాశి వారికి ఈ 4 రాశులు ఏవే రాశులు అంటే వృషభము, కన్యా, తుల, ధనస్సు యోగదాయకంగా ఉన్నాయి వీళ్ళకి రాహుకేతుల మార్పు వల్ల. మిగతా రాశుల వారికి ఏవైతే 4 కాకుండా ఉండేటువంటి మిగతా రాశుల వారికి కొంత 2 రాశుల వారికి మేషానికి, మళ్ళీ మిథునానికి, మళ్ళీ ఇటు మకరానికి కొంతవరకు వెసులుబాటు, మంచి వాళ్ళకి లాభాలు ఉండే అవకాశం ఉంది. తర్వాత అంటే అంత లాభాలు ఉండవు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి సగం సగం. ఇక అధ్వానంగా ఉండే పరిస్థితి ఏంది అని అంటే కర్కాటక సింహరాశులు, వృశ్చికం, కర్కాటక సింహ వృశ్చిక మీనరాశులు వీళ్ళకి బాగుండదు రాహుకేతుల మార్పు వల్ల. కాబట్టి ఈ యొక్క రాసులు ఎవరైతే యోగదాయకంగా ఉన్నాయో వాళ్ళకు అనుకోకుండా కార్యక్రమాలు మహర్జాతకంగా అద్భుత యోగంగా గోచరిస్తుంది రాహుకేతుల మార్పు.
ఓకే అండి, చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. అదేవిధంగా మాకు మంచి పరిహారం అంటూ తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.